Hi friends, welcome back to my channel Fouji wife Srivani world YouTube channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. దీనివల్ల నేను ఏ వీడియో పెట్టినా మీకైతే వెంటనే వస్తాయి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మేమైతే ఇప్పుడు ఫ్యామిలీ వెల్ఫేర్కి అయితే వెళ్తున్నాం. ఇక్కడ మణిపూర్కి వచ్చిన తర్వాత అయితే ఫస్ట్ ఫ్యామిలీ వెల్ఫేర్ అనమాట. ఇప్పుడైతే మేము వెళ్తున్నాం. మేము వచ్చేసి మా పడోసి అనమాట, పక్క ఇల్లు మా ఎదురుగా. మేమైతే కలిసి అయితే వెళ్తున్నాం. చూడండి, వీళ్ళు మరాఠీ ఫ్యామిలీస్ అన్నమాట, ఇద్దరు మరాఠీ వాళ్ళే.
आता सगळी पोरं यायला आणि खरं हाय करो गेली बघू म्हणणार आणि हाय.
హాయ్ చెప్తున్నారు. మా పాప చూడండి ఎలా డ్యాన్స్ చేసుకుంటూ వెళ్తుందో. సరిగ్గా నడవమని నేనైతే అంటున్నాను. వాళ్ళు వచ్చేసి మరాఠీ ఫ్యా ఫ్యామిలీ పిల్లలు అనమాట. ఇద్దరు అబ్బాయిలే ట్విన్స్. వాళ్ళందరూ పిల్లలు నర్సరీ అన్నమాట. మేమైతే వెళ్తూ ఉన్నాము. ఇవన్నీ ఫ్యామిలీ క్వార్టర్స్ అన్న అన్నమాట. మీకు కనిపించేట్టు చూడండి, అవన్నిట్లలో ఫ్యామిలీస్ అయితే ఉన్నాయి. మీకు కనిపిస్తుంది చూడండి. ఇక్కడైతే ఫ్యా వాటర్ అయితే క్యాన్స్ అన్ని ఇక్కడ పెడతాము. అవన్నీ వాటర్ నింపుకొచ్చి మళ్ళీ ఇక్కడ పెట్టేసి అయితే వెళ్తారు వెహికల్లో తీసుకొచ్చి. మాకైతే ఫ్యామిలీ వెల్ఫేర్లో అయితే ఎప్పటికి కండక్ట్ చేస్తూ ఉంటారు. ఏదైనా ప్రాబ్లం ఉన్నా, లేకపోతే మనకి పిల్లల స్టడీ గురించి స్కూల్లో ఏదైనా ప్రాబ్లం ఉన్నా సిఇఓ సార్ వాళ్ళ వైఫ్ అనమాట, ఆ మేమ్కి అయితే చెప్పాలంటే అందుకోసమని వెల్ఫేర్ అయితే కండక్ట్ చేస్తారు. ఏ ప్రాబ్లం ఉన్నా కూడా అక్కడైతే అందరు చెప్పేస్తారనమాట. ఇదే వెల్ఫేర్ సెంటర్ అనమాట. చూడండి బయట అయితే ఇలా ఉంటుంది వెల్ఫేర్ వచ్చేసి. మణిపూర్కి వచ్చిన తర్వాత అయితే ఇది ఫస్ట్ ఫ్యా ఫ్యామిలీ వెల్ఫేర్ అన్నమాట. ఇదే అన్నమాట ఫ్యామిలీ వెల్ఫేర్. మేమైతే వచ్చాము, లోపలికి అయితే వెళ్తూ ఉన్నాము. ఇంకా మేడం అయితే రాలేదనుకుంటా, మేమైతే వస్తున్నాము. మా బాబుని వచ్చేసి మా ఎదురింటి ఆమె అయితే ఎత్తుకుంది చూడండి. లోపలికి అయితే వెళ్తూ ఉన్నాము. అందరైతే వచ్చారు, మేమే లాస్ట్ అనమాట. చిన్నపిల్లలు కదా, రెడీ చేసుకుని వెళ్ళే వరకు అయితే కొంచెం లేట్ అయింది. మేము వెళ్ళిన తర్వాత అయితే మేడం అయితే వచ్చింది, సిఓ మేము అనమాట. రెడ్ స్వెటర్ వేసుకుని చూసారా, ఆమె అనమాట సిఓ సార్ వాళ్ళ వైఫ్. మేము తనైతే ఇక్కడ మణిపూర్కి వచ్చాక ఫస్ట్ ఫ్యామిలీ వెల్ఫేర్ అనమాట. అందుకోసం అని చెప్పి తనకైతే బొకే ఇచ్చి welcome అయితే చెప్పారు మిగతా ఆఫీసర్ వాళ్ళ వైఫ్స్ అయితే. చూడండి ఇక్కడైతే welcome చెప్తున్నారు. మా బాబు వచ్చేసి తన పని అయితే తను చేసుకుంటూనే ఉన్నాడు. వెల్ఫేర్ జరుగుతుంది, తనైతే అటు ఇటు నడుస్తూనే ఉన్నాడు. అక్కడ సార్ వచ్చేసి హెల్త్ is wealth అనే మ్యాటర్ గురించి అయితే మాట్లాడాడు. ఇక్కడ చూడండి, తనైతే మేడం గురించి అయితే మాట్లాడుతూనే ఉంది. ఫ్యామిలీ వెల్ఫేర్లో వచ్చేసి ఎవ్రీ మంత్ అయితే కండక్ట్ చేస్తారు. ఫ్యామిలీలో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, పిల్లల స్టడీ గురించి స్కూల్లో ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, ఫ్యామిలీ క్వార్టర్స్లలో ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా మేడంకి అయితే చెప్తే మేడం అయితే సీఓ మేమైతే అన్నీ సాల్వ్ చేస్తుంది. అందుకే ఫ్యామిలీ వెల్ఫేర్స్ అయితే కండక్ట్ చేస్తారు. ఇక్కడ చూడండి, ఫస్ట్ వెల్ఫేర్ కాబట్టి అందరైతే గ్రూప్ ఫోటో కోసం అయితే పిలిచారనమాట. అందరం అయితే వెళ్ళి మేడంతో పాటు ఫోటో అయితే దిగాము. చూడండి, అందరం అయితే వెళ్ళాము. ఈ ఆర్మీ క్యాంప్లో ఆర్మీ జాబ్స్లో అయితే ఫోటోగ్రాఫర్స్ కూడా ఉంటారనమాట. ఇక్కడ ఫోటోగ్రాఫర్స్ అయితే ఫోటో తీస్తూ ఉన్నారు చూడండి.
అన్ని రకాల జాబర్స్ అయితే ఉంటారు. మెకానిక్ వాళ్ళు, అన్ని రకాల పోస్టుల వారైతే ఆర్మీ క్యాంప్లో ఉంటారనమాట. ఇక్కడ మాకు చాయ్ బిస్కెట్ అయితే ఫ్యామిలీ వెల్ఫేర్ తర్వాత తప్పకుండా ఇస్తారు. చూడండి, ఇక్కడ పకోడీ అయితే చాలా బాగుంటుంది. వెల్ఫేర్ అయితే కంప్లీట్ అయిపోయింది. మా పాప చూడండి అటు ఇటు నడుస్తూనే ఉంది. అక్కడ ఉంది చూసారా, అమ్మాయి అయితే రైఫిల్ ఉమెన్ అనమాట, తెలుగు అమ్మాయి, ఖమ్మం ఆమెది. చూడండి, ఇక్కడ రైఫిల్ ఉమెన్స్ కూడా ఉన్నారు చాలామంది. మీకు కావాలంటే ఒకసారి రై రైఫిల్ ఉమెన్స్ ప్యారెట్ కూడా చూపిస్తాను. ఇక్కడ చూడండి బాబుని అనమాట. ఈరోజైతే ఫస్ట్ ఫ్యామిలీ వెల్ఫేర్లో వచ్చేసి పిల్లల స్టడీ గురించి, స్కూల్లో ఏదైనా ఎలా చదువుతున్నారు అనే ప్రాబ్లం గురించి అయితే మేడం అయితే మాట్లాడారనమాట. ఏ ప్రాబ్లం ఉన్నా నాకైతే చెప్పాలి, నేను అన్నీ సాల్వ్ చేశాను, సార్కి చెప్పని చెప్పేసి అయితే చెప్పిందన్నమాట. అలాగే అని చెప్పేసి మేము అందరం అన్నామంట అన్నమాట. చూడండి, ఇక్కడ చాయ్ పకోడా అయితే ఇస్తున్నారు. తర్వాత అయితే యోగా కోసం అయితే పొజిషన్ ఏమని చెప్పేసి అంటే ఫొటోస్ అయితే దిగుతున్నారు. నన్ను కూడా రమ్మని పిలిచారు, కానీ నేనైతే చిన్న బాబు ఉన్నాడని చెప్పేసి అయితే రానని చెప్పాను అనమాట. లైన్ ఆర్పీకి అయితే వాళ్ళందరూ వెళ్ళేసి అయితే ఫోటోలు అయితే దిగారనమాట యోగాకు సంబంధించి. ఈ మ్యాటర్తోనైతే ఫస్ట్ ఫ్యామిలీ వెల్ఫేర్ అయితే కంప్లీట్ అయిపోయింది. అయిపోయిన తర్వాత అయితే ఈ టైం అయిందనమాట. పక్కకు చిన్నగా గార్డెన్ లాగా ఉంటే మా బాబు అయితే కూర్చొని లేవట్లేదు అనమాట. చూడండి, మేము ఇంటికి వచ్చేటప్పటికైతే చీకటి అయిందనమాట. ఇక్కడ ఫోర్కే చీకటి అవుతుంది చూడారా, ఫస్ట్ చుక్క అన్నమాట. మేమైతే వెళ్తూ ఉన్నాము. ఇక్కడైతే ఫోర్ ఫోర్ కల్లా చీకటి అయిపోతుంది. మార్నింగ్ వచ్చేసి ఫోర్ తొందరగా అయితే తెల్లవారుతుంది అనమాట. ఇక్కడ ఆర్మీ ఫ్యామిలీ క్వార్టర్స్ చూడండి, ఒక్క క్వార్టర్కి అయితే త్రీ ఫ్యామిలీస్ చొప్పున పక్కన త్రీ ఫ్యామిలీస్, మొత్తం సిక్స్ ఫ్యామిలీస్ అయితే ఉంటాయి. ఇక్కడ పిల్లలు అయితే అందరు బయటికి వచ్చేసి ఆడుకుంటున్నారు. ఇక్కడ చిన్న పార్క్ కూడా ఉంటుంది, కానీ అది కొంచెం పక్కకనే ఉంటుంది. పిల్లలు అయితే అక్కడ కూడా ఆడుకుంటారు. ఇక్కడ చూడండి, అన్ని లాంగ్వేజ్ల పిల్లలు అయితే ఉన్నారనమాట. Thank you friends, bye friends.